హాయ్ హలో అండి. పుదీనా rice, కొత్తిమీర, పుదీనా, ఎల్లిగడ్డ, 2-3 పచ్చిమిర్చి ఒక్కరికి సరిపోయేంత చేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ పోసుకొని వీటన్నిటిని ఇప్పుడు చూపించిన అన్నిటిని జీలకర్ర, ఆవాలు, ఈ మసాలా దినుసులు, అల్లం, ఎల్లిగడ్డ, పచ్చి మంచిగా నీట్గా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకోవాలి. ఫ్రై చేసుకొని చాలా మంచి అరోమా వస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంతసేపు. నేను చూపించిన మసాలాలన్నీ ఇవి కొత్తిమీర, పుదీనా వీటిని కూడా వేసుకోవాలి పచ్చివాసన పోయేంతసేపు. రైస్ రెడీగా ఉంటే 5 మినిట్స్లో అయిపోతాయండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు సిమ్లో పెట్టుకొని మంచిగా గోలించుకోండి. టిఫిన్లో పిల్లలకు టిఫిన్లో మంచిగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి 10 మినిట్స్ అంటే 10 మినిట్స్ కూడా పట్టదండి, 8 మినిట్స్లో అయిపోతుంది. చాలా మంచి healthy food also. Boil egg ఒకటి పెట్టేసినాం అనుకో లంచ్ is prepare అయిపోతుంది. ఈ విధంగా మనం పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని వీటిని ఒక మిక్సింగ్ జార్లోకి తీసేసుకోవాలి. చల్లారినాక కొంచెం మిక్సీ పట్టుకోండి, వేడి మీద అస్సలు వద్దు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ గిన్నెలకు తీసుకొని మనం మంచిగా మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇంకొక కడాయి తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ నెయ్యి అయితే ఇంకా బాగుంటుంది, కానీ ఆయిల్ ఓకే. ఆయిల్ పోసుకొని ఎల్లిగడ్డలను మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా నూనెలో వేయించుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎల్లిగడ్డ, 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా ఈ విధంగా గోలించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంటుంది కదా, దీన్ని కూడా ఇందులో వేసేసుకొని మిక్సీ జార్ని కడుక్కొని ఆ వాటర్ని కూడా పోసేసుకొని మనం ఒక్క 2-3 మినిట్స్ ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలి సిమ్లో పెట్టి. మంచి అరోమా వస్తుంది. ఈ విధంగా వాటర్ పోసేసుకొని మంచిగా మనం ఫ్రై ఒక్క 2-3 మినిట్స్ చాలు, ఎక్కువ కూడా వద్దు. ఒక్క 2-3 మినిట్స్ దగ్గరికి పడే అంతసేపు మంచిగా మనం చేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని రుచికి సరిపడే అంత ఉప్పు వేసుకొని పసుపు, ఉప్పు వేసుకొని కలుపుకొని ఒక్క 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం ఉడకనివ్వండి ఒక్క 2-3 మినిట్స్ తిని. తర్వాత ఈ విధంగా దగ్గరకు పడ్డాక ఇంకా రైస్ వేసేసుకొని మనకు కలిపేసుకొని మనం ఇంకా మంచిగా రైస్ వేసేసుకోవడమే. ఈ విధంగా అయినాక ఇంకా రైస్ వేసుకొని మనకు సాల్ట్ ఇంకా ఒక్కసారి కొంచెం టేస్ట్ చూస్తే సాల్ట్ కొంచెం ఇంకొంచెం పడితే వేసుకోండి, లేదు అంటే పర్ఫెక్ట్ ఓకే. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. సరిపడే అంత ఉప్పు వేసుకొని మంచిగా ఈ విధంగా మసాలా పుదీనా కొత్తిమీర రైస్ is ready అండి. టిఫిన్ లంచ్ బాక్స్లో పిల్లలకు పొద్దు పొద్దునే చాలా easy recipe and healthy recipe also. చలికాలము మంచి వేడివేడిగా పుదీనా rice, wow, very yummy tasty, చాలా బాగుందండి. చాలా బాగా కుదిరింది. వేడివేడిగా ఉంది కానీ చల్లగా, కొంచెం చల్లగైనాక తినాలి. వెరీ యమ్మీ టేస్ట్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, లైక్, ప్లీజ్ ఫాలో.